హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైందండి వీడియో అయితే పెట్టి. పిల్లలిద్దరికీ అస్సలు ఒంట్లో బాగాలేదు. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఈ మధ్య వీడియోస్ ఏమీ కూడా పెట్టలేదు, పెట్టడానికి కూడా కుదరలేదనమాట. ఇంకా ఈరోజు అయితే వినాయకుడికి రాట అయితే వేస్తున్నామండి మా ఇంటి ముందు. మా మ్యారేజ్ అయిన తర్వాత ఇది మూడోసారి మేము మా ఇంటి ముందు అయితే వినాయకుడిని పెట్టడం. ఇంకా అందుకోసమని చెప్పేసి ఈరోజు అయితే రాట అయితే వేస్తున్నాము. మా మ్యారేజ్ ముందు అయితే మా హస్బెండ్ పెట్టేవారంట. ఇంక ఇప్పుడు మా పెళ్ళి అయిన తర్వాత ఇది మూడోసారి అనమాట మేము పెట్టడం. ఇంకా అలా అని చెప్పేసి ఈరోజు ఉదయాన్నే అయితే త్వరగా లేచి ఇంక ఇంట్లో అన్ని పనులు కూడా చేసుకొని రాటకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాము. ఇంకా పంతులు గారు వచ్చిన తర్వాత అయితే పూజ మొత్తం చాలా బాగా చేశారు. ఇంకా మేము వచ్చి స్వామివారిని ఐదు రోజులు అయితే పెడుతున్నామండి. ఐదు రోజుల నుంచి ఆరో రోజు నిమజ్జనం అయితే చేసేస్తాము. ఈ ఐదు రోజులు కూడా దీపారాధన, అలాగే హోమం, అన్నదాన కార్యక్రమం అన్నీ కూడా చాలా బాగా చేస్తామన్నమాట. నేను నాకు వీలైనప్పుడల్లా వీడియోస్ అయితే తీసి పెడుతూ ఉంటాను. ఎవరైనా కొత్తగా చూసినా కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ కూడా చూసేయండి.